ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో Y C P why not one seventy five దిశగా అడుగులు వేస్తోంది. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ విస్తృత పర్యటన చేపడుతున్నారు. ప్రజల దగ్గరికి వెళ్తూ సమస్యల్ని అడిగి తెలుసుకుంటున్నారు. నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆయన హామీ ఇచ్చారు. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరవేసి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తానంటున్న దేవినేని అవినాష్తో మా ప్రతినిధి Santosh face to face.
Polling ఖరారైన నేపథ్యంలో ఇటు వైసీపీ అధికార పార్టీ అయితే కనుక why not one seventy five దిశలో అయితే కనుక అడుగులు వేస్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలో విజయవాడ తూర్పు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అయితే కనుక విస్తృతంగా పర్యటన చేపట్టడం కూడా జరుగుతూ ఉంది. అసలు ప్రజల నుంచి ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది ఏంటి అన్న దానిపై అయితే కనుక మనతోటి దేవినేని అవినాష్ ఉన్నారు, వారితో మాట్లాడుదాం. సార్ చెప్పండి, ఏ విధంగా ఉంది ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక ప్రజల్లో నుంచి రెస్పాన్స్ కావచ్చు, సమస్యలు కావచ్చు, మీ దృష్టికి ఏ విధంగా వచ్చాయంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నా కూడా ప్రజానీకం ఎంతో అభిమానంతో ఎంతో ప్రేమతో మమ్మల్ని దీవిస్తాం, ఆశ్రయిస్తాం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క ఐదు సంవత్సరాల గార నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతి గడప గడప మూడు సార్లు తొక్కటం వల్ల ముఖ్యంగా జగన్ గారు చేసే సంక్షేమ కార్యక్రమం ప్రతి ఒక్కరికి అందించే విధంగా ఆరు వందల యాభై కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం కాబట్టి ఈరోజు ఘనతాపరంగా తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి నమ్మకంతో ముందుకెళ్తున్నాం.
సార్, విజయవాడ తూర్పు నియోజకవర్గానికి ఏదైతే టీడీపీ కంచుకోటగా చెప్తా ఉన్నారు, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కనుక టీడీపీయే ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మీరు వైసీపీ జెండా ఎగరేసి ఏ విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ ఇవ్వబోతా ఉన్నారు?
ఈరోజు ఒకటి సార్, ఏ కంచుకోతలైనా, ఏ కొండలైనా, ఏ బండలైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో అన్ని గారు బద్దలు కొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం.
మీరేమో సిద్ధం అంటున్నారు, వాళ్ళేమో యుద్ధం అంటున్నారు. దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి మీరు ఏ విధంగా సంక్షేమ పథకాలు తీసుకెళ్లారు, ఏ విధంగా ఉండబోతుంది, మీరు ఏ విధమైనటువంటి హామీలు ఇస్తా ఉన్నారు?
మేము పెత్తందారులు పైన పేదవారికి పెత్తందారుల మధ్య పేదవాళ్ళకి అండగా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి అంటున్నారు. వాళ్ళు పెత్తందారుల కోసం అని చెప్పని మేము పేదవాళ్ళతో యుద్ధం చేస్తామని చెప్పని వాళ్ళు ఇది చేస్తున్నారు. కాబట్టి మేము సిద్ధంగా ఉండి ప్రజానీకానికి మళ్ళీ మంచి కార్యక్రమాలు అందించాలి, సంక్షేమ కార్యక్రమాలు అందించాలని చెప్పని వాళ్ళు ఎవరైతే పేద ప్రజానీకం కోసం అండగా ఉంటున్నారో వాళ్ళకి వాళ్ళ మీద యుద్ధం చేస్తానికి సిద్ధంగా ఉన్నారని.
అయితే రాజధాని అంశం అనేది కూడా విశాఖపట్నం తరలి వెళ్తుంది. ఇక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు, మూడు రాజధానుల పేరుతోటి రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేస్తున్న పరిస్థితులు కనబడతా ఉన్నాయని చెప్పి టీడీపీ నాయకులు చెప్తా ఉన్నారు.
అమరావతి గారు రాజధాని, దాంట్లో ఎవరు కాదనేది కాదు. కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన మీడియా వాళ్ళు ఒక అబద్ధ ప్రచారం, ఏదో రాజధాని ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా రేపు అమరావతిని గారు అన్ని విధాలుగా డెవలప్ చేసి వైజాగ్ని అన్ని విధాలుగా డెవలప్ చేస్తే మనకు ఒక ఇన్కమ్ సోర్సెస్గా మన అమరావతిని ఏమో లెజిస్లేటివ్ క్యాపిటల్గా అన్ని విధాలుగా చేయాలని చెప్పి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ప్రజానికం ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాల విధంగా ఉన్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అదే విధంగా ముందుకెళ్తాం గారు జరుగుతుంది.
గంజాయి డ్రగ్స్కి అడ్డాగా ఏపీ మారుతుంది, దీనికి సంబంధించి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాటి ఉప్పు ఉక్కుపాదం మోపుతామని చెప్పి టీడీపీ చెప్తా ఉంది.
ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో గంజాయి కానివ్వండి, ఆ గంజాయి అన్నీ గారు చేసిన తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోలీసుల ద్వారా కానివ్వండి, అందరి ద్వారా గంజాయి అనేది ఈరోజు నగరంలో లేకుండా చేసి, నిన్న మీరు చూశారు దాదాపుగా ఎన్నో వందల కేజీలు గంజాయి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు వాళ్ళ సన్నిహితులే ఈరోజు వాళ్ళందరూ గారు ఉండటం గారు జరిగింది. కాబట్టి ఈరోజు గంజాయిని పెంచి పోషించింది తెలుగుదేశం పార్టీ, ఆ గంజాయిని అరికట్టింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ.
సార్, కరకట్టకి ఏదైతే వాల్ రిటైనింగ్ వాల్ ఉంటుందో అది టీడీపీ హయాంలో నిర్మించాము. అసలు వైసీపీ ఇప్పుడు చెప్పుకుంటుంది మేము ముందుగానే మేము వీటన్నిటిని కూడా అడ్డుకట్టగా వేసామని చెప్పేసి ఇటు టీడీపీ చెప్తా ఉంది కదా సార్.
ఈరోజు రిటైనింగ్ వాళ్ళు ఎవరు కట్టారంటే ఆ ప్రాంతంలో చిన్నపిల్లలు గారు చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు కట్టారని చెప్పని. అంటే తెలుగుదేశం పార్టీ స్టాండే అబద్ధాల మీద స్టాండ్ అవుతాం కాబట్టి ఈరోజు వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎన్ని ఏమి చేసినా రిటైనింగ్ వాళ్ళు కట్టింది జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ప్రాంత ప్రజానికానికి తెలుసు, నగర ప్రజానికానికి తెలుసు, ఈ రాష్ట్ర ప్రజానికానికి తెలుసు. వాళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్పినా వాళ్ళకి వాళ్ళ ప్రాంతంలో బలంగా లేదని చెప్పి సందర్భం చెప్పుతుంది.
సార్, ఫైనల్గా మీ ప్రత్యర్థికి మీరు ఏం చెప్పబోతా ఉన్నారు?
ఈరోజు ప్రత్యర్థి కాదు ఇంకొకరు కాదు, కానీ తూర్పు నియోజక ప్రజానికానికి ఈ ఐదు సంవత్సరాలు మీ అందరి ఒక సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మనకి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరిగే విధంగా మీరందరూ గారు దీవించండి, ఆశీర్వదించండి. మీ బిడ్డగా మీ ముందుకు వస్తాం సందర్భం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
తూర్పు నియోజకవర్గంలో ఇప్పటికే ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక విధాలుగా కూడా అభివృద్ధి చేశాము అంటూ కూడా ఇటు విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ చెప్తున్నారు. దీనికి కారణం ఇప్పటికే రిటైనింగ్ వాల్ కావచ్చు, అనేక ఆరు వందల యాభై కోట్ల వ్యయంతో కూడా అనేక విధాలుగా కూడా అభివృద్ధి చేశామంటూ కూడా చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ రాజ్ కుమార్తో సంతోష్, Swatantra T V, Vijayawada నుంచి.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్తే.